పులివెందుల పులివెందుల పట్టణంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జి బీటెక్ రవి ఆధ్వర్యంలో శ్రీనివాస థియేటర్ వెనకాల వైపు ఇంటింటికి వెళ్లి కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న వారు చేసిన ప్రజలకు అభివృద్ధి సంక్షేమం గురించి తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్ల ఇంటింటికి వెళ్లి ప్రజలకు వేంపల్లి మండలం టీడీపీ పరిశీలకులు రఘునాథ్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీ సభ్యులు పాల్గొని వివరించడం జరిగింది. అదేవిధంగా రోడ్లను, డ్రైనేజీలను పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధి అని వాటిని ప్రజలందరికీ వివరించడం కోసం నేటి నుంచి నెల రోజుల పాటు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పులివెందుల నియోజకవర్గంలోనే విజయవంతం చేయడం జరుగుతుందని తెలిపారు.
మరి అన్ని సక్రమంగా వస్తాను బాగా వస్తాను. మరి ఎంతమంది పిల్లలు నీకు? ఇద్దరికి వస్తుంది. ఇంకా ఇంకా స్కూల్కి పోరు. పెద్ద బాబుకి వస్తాను, బాబుకి నెక్స్ట్ ఇయర్ నుంచి వస్తాను. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సపోర్ట్ మేము కూడా వస్తామమ్మా. ఎట్లున్నారని సరే వార్డుకు పోయి కనుక్కొని రమ్మంటే వచ్చాము. ఏదైనా మా మా సమస్యలన్నీ మాకు చెప్పండి. పులివెందులలో అమ్మా ఏది డిగ్రీ? సరే అమ్మా, ఓకే అమ్మా. ఇంకా ఏమన్నా ఉంటే సందులోటి ప్రాబ్లమ్స్ అయ్యి నేను కూడా అన్నీ రాసుకుంటాను. మళ్ళీ కమిషనర్ వచ్చాడు రేపు మొన్నాడు, చూసి మాట్లాడి చెప్తాను.
ఈ పక్క రండి.
స్కూల్కి పోయి
మీరు ఎన్నికి కదా కొంచెం అన్న కనపడలేదు. ఫోటో
మీరు ఒకసారి సందు సమస్య చెప్పినారు. అంటే చాలా సమస్య ఏంటంటే ఈ మధ్యనే సిమెంట్ రోడ్లు అంతా నాలుగైదు ఏళ్ళ కింద చేసింటే మళ్ళీ రోడ్డు మీద మళ్ళీ రోడ్లు వేసి మళ్ళీ డబ్బులు లేదు. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి తర్వాత ఒక్కరికే ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు అందరికి ఇస్తామని చెప్పి ఎక్కువగా బక్కన్న గారి పల్లెలో అయితే హైయెస్ట్ పిల్లలు ఉన్నాయి అని కూడా వచ్చింది. అది వాళ్ళ ప్రయత్నం చెప్పారు. తప్పకుండా మీకు ఏదైనా సమస్య ఉంటే కూడా దాంట్లో వస్తుంది. ఆ సమస్య కూడా జస్ట్ టిక్కు పెట్టండి. ఆ సమస్య ఏదంటే పరిష్కారం. అమ్మా నమస్తే అమ్మా.